జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
జగనన్న ఆసరా అనే ఒక పండుగ జరుపుకుంటా ఉన్న మా అక్క చెల్లెమ్మలందరికీ కూడా శిరస్సు వంచి నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. నేను ఎక్కువ సమయం తీసుకోనమ్మా, మా అక్కగారికి మా చెల్లెమ్మలందరికీ పదే పది నిమిషాల్లో ముగిస్తా. తర్వాత ఎండ మీ మీద పడకూడదని తొందరగా ముగిస్తానంటా ఉన్నా. తర్వాత అందరూ కూడా భోంచేసి వెళ్ళాలా. మన రాచాన్పల్లి సర్పంచ్ మంచి భోజనాలు కూడా ఏర్పాటు చేశాడు. ఏం ఏం చేయించినావు బండ? చికెన్ పులావ్ చికెన్ పులావ్ ఏర్పాటు చేశారు. అందరూ కూడా భోంచేసి వెళ్ళాలి, ఎందుకంటే ఇది మనకు ఒక పండగ. మీరందరూ సంతోషంగా ఉంటే అందరికీ పండగే. మీరందరూ సంతోషంగా ఉండాలనే జగనన్న గత యాభై ఆరు నెలలుగా ఆయన కష్టం చేస్తా ఉన్నాడు. రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తాడు మన జగనన్న. మన జగనన్న కష్టం ద్వారా మనమందరం కూడా ఈరోజు సంతోషంగా ఉన్నాం. ఆయన కష్టం చేస్తా ఉంటాం. మీ అందరి కళ్ళల్లో ఆనందం చూడాలనేదే జగనన్న తపన. మీ పిల్లల్ని చదివించాలా, మీ పిల్లల్ని బడికి పంపితే వాళ్ళకి యూనిఫామ్ ఇవ్వాలా, నోట్బుక్లు ఇవ్వాలా, టెక్స్ట్ బుక్స్ ఇవ్వాలా, బూట్లు ఇవ్వాలా, సాక్స్ ఇవ్వాలా. మీ పిల్లల్ని చూసుకొని మీరు మురిసిపోతా ఉంటే తను మీ ఆనందంలో తన ఆనందాన్ని ఎత్తుక్కోవాలా. అక్కకు నలభై ఐదేళ్ల వయసు వచ్చింది, ఇంకా కష్టం చేయలేదే. అక్క ఇంటి దగ్గరుండి ఏదైనా కానీ తన కాళ్ళ మీద తాను నిలబడు నిలబడుకునే ఒక వ్యాపారం చేసుకోవాలా, ఒక వ్యాపకం ఏర్పాటు చేసుకోవాలా. నలభై ఐదేళ్లు దాటితే అక్కకు డెబ్బై ఐదు వేలు ఇవ్వాలా. అరవై ఏళ్ళు దాటితే వెయ్యి రూపాయలు ఏం సరిపోతుంది? రెండు వేలతో మొదలు పెట్టా మూడు వేలు చేయాలా, మూడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలా. వితంతు మహిళ అభాగ్యురాలైన నా సోదరి, ఆమెకు ఒక మూడు వేలు పెన్షన్ ఇవ్వాలా. వికలాంగులకు పెన్షన్ ఇవ్వాలా. ఇవి జగనన్న ఆలోచన.